ఇంకా బాగున్నారా? ఏ హీరో, ఏ స్కూలు? గీతా మందిరమా? బాగున్నారక్క?
ఇదే బయటికి పోదాం ఫస్ట్, పైకి పోయి మళ్ళీ వద్దాం.
బాగున్నావునా? బాగున్నారనా? అన్నా బాగున్నారా? పెద్దమ్మా బాగున్నావా? బాగున్నావు పెద్దమ్మా? పెన్షన్ అంత వస్తుందా? పెన్షన్ అంత వస్తుందా? బస్ ఏమద పాస్. అక్క ఉన్నారా? అక్క ఉన్నారా? మళ్ళీ వస్తున్నా ఇప్పుడే?
మళ్ళీ మళ్ళీ వస్తాను.
రిటర్న్లో వస్తానులే.
మళ్ళీ వస్తాం.
అక్క నేను రిటర్న్లో వస్తానులేండి అక్క. బాగున్నా?
మళ్ళీ వద్దాం అట్లా క్రాస్ మళ్ళీ తమ్ముడే.
ఏంకా బాగున్నారా? బాగున్నామ్మా. బాగున్నా పెద్దమ్మా?
కాదా ఇల్లాడికి రాండి మిత్తారు పింఛను కాదా?
ఏం పెద్దమ్మా,
అవేందో రాసిమంటే రాసిచ్చినారు.
అదే అదే
ఏమైంది?
ఏమి లే, ఏందో మురగడ కంటే
మునగడక
అంతే లేక నాకేం తెలుసు.
యాడ మునుగుతాంది నీది? ఎవరు చెప్పినారు మునుగుతాందని?
ఏమో అనుకుంటా అంటే రా, అందరూ
ఊరంతా అనుకుంటున్నారా?
వాళ్ళు వచ్చి మన గుర్తులు వేసిపోయినారులే అందుకు.
రాసిస్తే మేము రాసిచ్చినాం.
ఊరంతా మునిగిపోతుందని చెప్పినారా? ఏం మునగదులే
పింఛన కొత్త పింఛన ఎంత ఏమని నువ్వు ఇక్కడ దాంట్లో ఇక్కడ రండి కదరమ్మ.
పెద్దమ్మా. ఆ మునిగేటప్పుడు మేము ఇస్తాంలే లెక్క, లెక్కిచ్చే నీ భూమి తీసుకుంటాంలే.
పైకి ఎక్కు నువ్వు, నువ్వు పైకి ఎక్కమ్మా. పింఛన్ ఏమ్మా ఇయ్యమ్మని కొత్త పింఛన్ కొత్తగా
ఎందుకు ఆ ముస్లిం అడిగి దింపుతాను? ఈ నెల శాంక్షన్ అయిందా? ఈ నెల 60 ఏళ్ళు పడినాయా? ఎప్పుడు చనిపోయినాడు?
3 మంత్స్ అయింది. 3 మంత్స్.
కరోనాలో
3 మంత్స్ అయినా. కరోనాతో చనిపోయినాడా? కొడుకు కూడానా?
ఇద్దరు ఇద్దరు
ఏం చేస్తాడు కొడుకు?
ఇద్దరు చనిపోయినారు.
బంగారు పని చేస్తాను మధుబులో.
ఆచార్లా?
కాదు
యాదవ్లా?
ఇద్దరు ఒకటే నెలలోనే.
ఫస్ట్ వాళ్ళ నాన్న చనిపోయినాడు, మళ్ళీ
ఏమ్మ మొగుడు ఫస్ట్, మళ్ళీ పిల్లోడు. 40 ఏళ్ళు 30 ఆలే.
కొడుకు పెళ్ళయిందా? పిల్లలు? కొడుకు బస్ పెద్దమ్మా.
బాగున్నా పెద్దమ్మా? భాస్కర్ మీకు చెప్పితే అర్థం కదా. బాగున్నారక్క? Good morning hero.
దా ఆయమ్మ పింఛనేంటి ఇంటికాడు
Thank you, wish you the same. A school అన్నా? ఏ స్కూల్ అన్నా? గీతా మందిరమా? ఎంత తీసుకుంటారు ఫీజు?
ఫ్రీ సార్ ఆడ.
ఫ్రీనా?
గుడంపల్లి మీ దారిలో ఉంది.
చెర్లోదా? ఫ్రీనా? అది ట్రస్ట్దా?
Trust.
Good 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 good, thanks.
Thank you sir.
బాగున్నారక్క? ఏమా ఏదైనా ఉందా?
అడగాలి సార్. నాకు మల్లికా ఉంది సార్ మాది. నాకు పింఛన్ ఇది రాలేదు సార్. 18,000 లెక్క ఏళ్ళుగా నేర్చుకున్నారు.
2 ఏళ్ళ వెంటి రాసుకుంటున్నారంట.
మొన్ననా? నీ ఆధార్ కార్డు ఉందమ్మా?
నేర్చుకుని 2 ఏళ్ళు లేదు సార్.
ఈ ఊరు కాదు,
మల్లికా ఉంది సార్.
సరేలే, నీ ఆధార్ కార్డు ఉందా?
ఫోన్ చేసి నెంబర్ చెబుతాం సార్.
ఊర్లో అట్లా సమస్య
నీ ఆధార్ కార్డు ఉందా?
లేదు సార్, ఇంటికాడ
లేదు సార్, తేలేదు. మీరు వచ్చినారనక టక్కని దొరకని
తెచ్చుకోలేదు.
టక్కన వచ్చేసిన సార్.
వచ్చేసినాము.
నాకు బీపీ షుగర్ ఉంది సార్.
నేను వచ్చినప్పుడు అవును, నేను ఆపు,
మాత్రలు చాలా బాధలో ఉన్నాను సార్. ముగ్గురు ఆడబిడ్డలు, ఏంది లేదు, చేను లేదు, భూమి లేదు.
నేనేం కాదంటానులే అమ్మా.
కాదు సార్ ఏమంటున్నాడు, ఆధార్ కార్డు.
నెంబర్ అడగాలని ఫోన్
నువ్వు ఎవరు అని నాకు తెలియాలి అన్నా, నీకు అసలు ఏముంది వివరాలన్నా తెలియాలన్నా, నాకు ఆధార్ కార్డు ఉంటే నీది వచ్చిందా రాలేదా, ఎందుకు రాలేదు అని. ఇక్కడైతే ఈ ఊరోళ్ళు అయితే ఈ ఊరుకు సంబంధించిన ఆఫీసర్లు ఉన్నారు, అక్కడ నుంచి కనుక్కోవాలంటే నాకు ఆధార్ కార్డు నెంబర్ రాస్తే అసలు ఎందుకు రాలేదు ఇప్పుడే కనుక్కొని.
నెంబర్ ఇస్తాను సార్, ఫోన్ చేసి తీసుకున్నాను ఫోన్.
నేను ఈయనే తిరుగుతా అంటాను, నాకు తెచ్చి నేను సంబంధించిన అధికారితో మాట్లాడు.
సరే సార్.
నువ్వు 2 నిమిషాలు ఊరుకుండు, నీకు మొత్తం తెలుసు అంటే చెప్పు, ఆడొచ్చి కూర్చొని మాట్లాడతా.
రమ్మను, పని చేసుకో.
మన ఊర్లోకి వచ్చినది జనాల్ని కనుక్కోవాలని కదా. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఆమెనే చెప్తాను నేను కొత్త వాళ్ళని.
రూట్ చెప్తాను
బాగున్నానా? ఏమంత ఈడుగుముగు ఉన్నారు? ఇండ్ల కాడికే వచ్చానా కదా.
రూట్ చెప్తాను. ఫస్ట్ ఇట్లా పోదాం, ఈ రోడ్ నిన్ను తీసుకొని ఇట్లా వచ్చి ఇదే బజార్, ఈ రోంత పోయి ఇటు పోయి ఇట్లా ఇనుక్కు వచ్చి మళ్ళీ ఇట్లా పోదాం, ఇట్లా ఇట్లా దా.
ఇది ఊరు ట్యాంకా?
సాయిబాబుదే
ఊర్లోకి నీళ్ళంతా వస్తున్నాయి బానే, ఇబ్బంది ఏం లేదా?
ఇబ్బంది ఏం లేదు.
బాగున్నానమ్మా? బాగున్నారమ్మా? ఊర్లో తాగునీళ్ళు అంతా బాగానే వస్తున్నాయా? ఏమైనా సమస్యలు ఉన్నాయా? అంతా బాగున్నాడు.